ఫెర్రో అల్లాయ్స్ సంబంధించి 90% కరెంటు మీదే నడిచిద్ది. ఆ ఇండస్ట్రీస్ అన్నీ కూడా ఇబ్బంది పాలవుతున్నాయి. వాటికి ప్రోత్సాహాలు ఇవ్వాలని చెప్పి అడుగుతూ ఉన్నారు. గతంలో మా దృష్టికి తీసుకొచ్చారు వాళ్ళు. తీసుకొస్తే ముఖ్యమంత్రి గారి కూడా దృష్టికి కూడా తీసుకెళ్ళాము. ఆ ఫైల్ కూడా రన్ అవుతుంది. మనం కూడా వాళ్ళకు కూడా ప్రోత్సహించి ఆ ఇండస్ట్రీని నిలబెట్టడానికి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వాళ్ళు అనుకుంటుంది. ఈ ప్రభుత్వం మీరు చూశారు, గడిచిన 2 రోజుల నుంచి రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించిన పాలసీలు కానీ, ఇండస్ట్రీ పాలసీలు కానీ అన్నింటిని కూడా తీసుకొస్తుంది. ఎందుకంటే ఈ రాష్ట్రంలో పారిపోయిన, గత ప్రభుత్వాన్ని చూసి పారిపోయిన ఇండస్ట్రీస్ అన్నింటిని కూడా మళ్ళీ తీసుకురావాలి. తద్వారా ఈ ప్రభుత్వానికి మంచి పేరు రావాలి. ఈ ప్రాంతంలో ఉండే యువత ఎవరైతే చదువుకున్నారో వాళ్ళందరూ కూడా ఉద్యోగ అవకాశాలు రావాలనే దానికోసమే ఈ ప్రభుత్వం కష్టపడతా ఉంది. ఖచ్చితంగా ఉన్న ఇండస్ట్రీస్కి ఏమాత్రం కూడా ఇబ్బంది లేకుండా వాళ్ళకి ఏ విధమైన ప్రోత్సాహాలు కావాలో వాటన్నిటి కూడా మా ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి తప్పకుండా చేస్తాము. ఇవన్నీ చేయాలంటే మనం నాణ్యమైన విద్యుత్తుని 24/7 తయారు చేసే విద్యుత్తుని విపరీతంగా తయారు చేయాలి. అందుకని కొత్తగా ఇండస్ట్రీస్, విద్యుత్ తయారు చేసే ఇండస్ట్రీస్ కూడా మనం ముందు రాష్ట్రానికి తీసుకొని రావాలి. కాబట్టి తప్పకుండా వీటన్నిటిని కూడా చేస్తాం.